ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న బీసీలందరినీ కూడా ఏకం చేయడంతో పాటు మిగిలిన వర్గాలు కూడా ఈ రెండు దోపిడీ వర్గాల వల్ల అన్యాయానికి గురవుతున్న అన్ని వర్గాలను ఏకం చేసి రాబోయే రోజుల్లో ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే బిసివై పార్టీ లక్ష్యం.
సార్, అంటే ఆ దిశగా ఎలాంటి కార్యాచరణ మనం తీసుకోబోతున్నాం?
ఈ రోజు దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని వర్గాలతో చర్చలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా ఏకమవుతున్నారు. బీసీ పెద్దలతో పాటు కుల సంఘాలతో పాటు అదే విధంగా ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయ వ్యవస్థ కావాలి అని కోరుకునే ప్రతి ఒక్క వర్గాన్ని కలుపుకొని వెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. అదే విధంగా రాబోయే రోజుల్లో బిసివై పార్టీ భరోసా యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూడా భరోసా యాత్ర మొదలు పెడుతున్నాము. ఈ యాత్రతో ఈ రెండు పార్టీల యొక్క దోపిడీ రాజకీయము, ఈ ఏదైతే కుట్రలు ఉన్నాయో ఇవన్నింటినీ కూడా బంగాళాఖాతంలో కలిపేసే రోజులు తొందరలో వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.